ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఏఐటిసి నాయకులు, ఐఎఫ్టియు నాయకులు, సిఐటియు నాయకులు, ఈ జిల్లాలో వివిధ ప్రాజెక్టుల నుంచి మంత్రి ఇంటిని ముట్టడి చేయడం కోసం తరలి వచ్చిన అంగన్వాడీ సోదరీమణులకు అందరికీ నేను సిఐటియు జిల్లా కమిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనము చేస్తున్న ఈ పోరాటం అమ్మా, మనము చేస్తున్న పోరాటం న్యాయమైన పోరాటం, ఇందులో అన్యాయం ఏమీ లేదు. ఇక్కడ మనకందరికీ అర్థం కావాల్సింది, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే, ఈ అంగన్వాడీ వాళ్ళు సమ్మె చేసి చేసి అలసిపోతారు, ఇక ఏమి చేస్తారులే అని అనుకుంటా ఉన్నాడు. నిన్న ఎమ్మెల్యేలు, ఈరోజు మంత్రులు, రేపు నీ ఇంటికే వస్తాం జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి ఈ రోజు ఇక్కడ ఈ ధర్నా చేస్తా ఉంది. మేమేమి అంత పిచ్చోళ్ళు కాదు. 4.5 సంవత్సరాలు నీ అన్యాయమైన, అధర్మమైన, అక్రమమైన, ఏమాత్రం ప్రజలు హర్షించని పరిపాలన మేమంతా చూసాం. దురదృష్టం ఏంటంటే ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఈ వారం కాకపోతే రేపు నెల, ఈ నెల కాకపోతే వచ్చే నెల ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పినవి అమలు చేస్తాడని చెప్పి ఎదురు చూసాం. నేను ఉన్నాను, నేను విన్నాను. ఏం ఉన్నావు, ఏం వింటాండావు? 1 లక్ష మందికి పైగా అంగన్వాడీ సిబ్బంది యావత్తు 56,000 సెంటర్లు మూతేసి వీధుల్లో పడి పోరాటం చేస్తా ఉంటే ఇంకా నీకు తెలీదా? ఈ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి చెప్తే, మంత్రి బొత్స సత్యనారాయణ చెప్తే ఈయనకు తెలియదంట. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకో, ఏంది నీ దృష్టికి తీసుకోబోయేది? రాబోయే 3 నెలల తర్వాత మేమే నీ దృష్టికి తీసుకొస్తాం, నువ్వు ఆ పరిపాలనకి అనర్హుడు అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి కాబోతున్న జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికైనా సమయం మించిపోలా. ఇప్పటికైనా నీకు కనీసమైనటువంటి విచక్షణ ఉంటే, ఏమాత్రం బాధ్యత అనేది ఉంటే, ఆడబిడ్డలు 1,00,000 మంది వీధుల్లోకి వచ్చి ఈరోజు అలో లక్ష్మణ అని చెప్పి బాధపడుతుంటే, ఒకవైపున పెట్రోల్ ఛార్జీలు పెంచిన మోడీ, మరోవైపున డీజిల్ ఛార్జీలు పెంచిన కేంద్ర ప్రభుత్వం, ఈ రోజు తినడానికి ఏమైనా దిక్కు దోస్తా ఉందా మనకందరికీ? బియ్యం ధరలు పెరిగినాయి, నూనెల ధరలు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగినాయి, కూరగాయల ధరలు పెరిగినాయి, విద్యా సంస్థల్లో ఫీజులు పెరిగినాయి.
వైద్యానికి పోతే ఆస్తులు అమ్ముకోవాలి తప్ప బతికి బట్టగట్టి మళ్ళీ తిరిగి వస్తామన్న నమ్మకం లేని దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి. ఈ సమస్యలని చెప్తే అమ్మ ఒడి ఉంది, నాయన ఒడి ఉంది, ఆరోగ్యశ్రీ ఉందని కథలు చెప్తావు. జీతం అడిగితే అంగన్వాడీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులా? సంక్షేమ పథకాల దగ్గరికి వస్తే ప్రభుత్వ ఉద్యోగులు, జీతం అడిగితే కథలు చెప్తావా? 10,000 రూపాయలు వచ్చే వాళ్ళకి సంక్షేమ పథకాలు ఏమి వర్తించవా? ఏమి పరిపాలన ఇది? నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతోందా? ఎన్నికలకు ముందు వద్దన్నా ముద్దులు పెట్టావు, వద్దు స్వామి నీ ముద్దులన్నా ముద్దులు పెట్టావు, పెట్టి ప్రతి ఒక్కరికి నేను వస్తున్న 3 నెలల్లో ఇచ్చేస్తా. ఒక అంగన్వాడీ వాళ్ళకని చెప్పింది, మధ్యాహ్న భోజనం వాళ్ళకి చెప్పాడు, ఆశా వర్కర్లకి చెప్పారు, కాంట్రాక్ట్ వర్కర్లకి చెప్పినాడు. కొండ మీద వెంకటేశ్వర స్వామి సమక్షంలో కాంట్రాక్ట్ కార్మికులకి ఏమని చెప్పాడంటే, నేను అధికారంలోకి వస్తున్నాను, కేవలం 3 నెలలు మీరు ఆగండి, నేను వస్తూనే అందరినీ రెగ్యులరైజ్ చేస్తానని చెప్పినాడు. ఈరోజు టీటీడీలో తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఈరోజు రేపు ఎల్లుండో అవుతుంది అవుతుందని చెప్పి అనుకుంటానే 4.5 సంవత్సరాలు గడిచిపోయింది. ఆఖరికి తిరుమల కొండ మీద పోర్టులో పనిచేసే మనకు ప్రసాదాలు తయారు చేసే కార్మికులు, ఆలయం లోపల పనిచేసే అర్చకులు, లేదు రోజు ధర్మాన్ని ప్రచారం చేసే అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు, రోజు పురాణంలో చెప్పే పురాణ పండితులు, వీళ్ళు వాళ్ళని తేడా లేకుండా ఈ రోజున ఎర్ర జెండా నాయకత్వంలో సిఐటి ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. ఇది ముఖ్యమంత్రి చెప్పినవి అమలు కావడం లేదని దానికి ప్రధానమైనటువంటి తిరుపతిలో ఉదాహరణలు. రాష్ట్రమంతా అనేక సమస్యలు ఉన్నాయి. అటవీ కార్మికులు 1152 రోజులు, 154వ రోజు ఈరోజు రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న ఏఐటీసీ నాయకులు, ఐఎఫ్టీ నాయకులు వీళ్ళే కాదు, ఈ ఊర్లో మనసున్న ప్రతి మనిషి అటవీ కార్మికులు 1152 రోజులుగా పోరాడుతూ ఉంటే మద్దతు ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డికి తెలియదా? ఈ రాష్ట్రంలో అత్యధిక కాలం జరుగుతున్నటువంటి పోరాటం అటవీ కార్మికులది. ఎవరికయ్యా నువ్వు న్యాయం చేస్తా ఉంది? మహిళలను పట్టించుకో, ముసలోళ్ళని పట్టించుకో, పసిపిల్లల్ని పట్టించుకో, రైతులను పట్టించుకో, కాంట్రాక్ట్ కార్మికులను పట్టించుకో, అంగన్వాడీ వాళ్ళని పట్టించుకో. ఎవరినయ్యా నువ్వు పట్టించుకునేదంటే ఈ రోజు మొత్తం అదానీ లాంటి వాళ్ళకి 116 కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి అదానీకి ఈ రోజు 116 కోట్లను 150 కోట్లు చేయడానికి శ్రమిస్తున్న శ్రమలో పదో వంతైనా, లేదు పదో వంతు కాదు ఒక్కటో వంతైనా అంగన్వాడీల కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఈ దుస్థితి వచ్చేది కాదు.
నువ్వు కార్పొరేట్లకు మేలు చేయడం కోసం, ఈ దేశాన్ని పీడిస్తున్న దొంగలకి మేలు చేయడం కోసం ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పెడతావా? పోలీసులంతా తెచ్చి వ్యాన్ల మీద వ్యాన్లు పెడతాన్నారు వెనకాల. ఎందుకనంటే మీరేం చేస్తారో వ్యాన్లు ఎక్కిద్దామని చెప్పి. పోలీసులు అందరూ ఏమనుకుంటున్నారో తెలుసా? బాగా చేయండి, ఏంది మాకు కూర్చోన్నారు ఇంకా ఇంట్లోకి దూరకుండా ఆ మంత్రి పెద్దిరెడ్డి ఇంట్లో అని చెప్పి అనుకుంటా ఉన్నారు. అడ్డుకోకపోతే మళ్ళా ఉద్యోగంలో తీయేస్తారు కదా వాళ్ళే. కొద్దిగా నీళ్ళు. పోలీసులు అందరూ అనుకుంటున్నారు. నిన్న పోలీస్ చెప్పాడు, ఒక హెడ్ కానిస్టేబుల్ నా దగ్గరికి వచ్చి, అనా నాకు 10 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి హయాంలో రావాలా? 10 లక్షల రూపాయలు రాలా, కానీ నాకు రసీదు వచ్చింది, నీకు 10 లక్షలు ఇచ్చేసినాం, దానికి ట్యాక్స్ కింద 1.5 లక్ష కట్ చేసినామని చెప్పేసి. ఇది పరిపాలన అని చెప్పి పోలీసులు అనుకుంటున్నారు. అందరూ కూడా ఈ ముదనష్ట పరిపాలన ఎంత తొందరగా పోతే అంత మాకు మేలు జరుగుతుంది అన్నటువంటి అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి వీళ్ళు వాళ్ళు అన్నటువంటి తేడా లేదు, ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ సమస్య పరిష్కారం కావాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీలు సృష్టించినటువంటి చైతన్యం ఒక ఆగ్రహ జ్వాలగా మారిపోయింది. 26 జిల్లాలో ఎవడు లేస్తా ఉన్నాడో అర్థం కావడంలే, ఎవడు కొడతాడో అర్థం కావడంలే, ఎవడు తిడతాడో అర్థం కావడంలే, ఎవడు ఎప్పుడు ఏమి చేస్తాడో అని చెప్పి గడగడలాడుతున్నారు వైసీపీ నాయకులందరూ. ఇది అంగన్వాడీ పోరాట ఫలితంగా వచ్చిందనే విషయం మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? అంగన్వాడీ వాళ్ళు పోరాడుతూ ఉంటే ఎస్ఎస్ఏ వాళ్ళు లేచి మేము సమ్మె అని చెప్పి సమ్మెకి వచ్చే వాళ్ళు గుర్చేసినారు. ఎంఈఓ ఆఫీసులో ఏం పని జరగడంలా, ఎంఈఓ ఆఫీసుల్లో ఎస్ఎస్ఏలు లేకపోతే అక్కడ ఒక్క కాగితం కూడా రాసే నాదుడు లేదనే విషయం ఈ ప్రభుత్వానికి అర్థమైపోయింది. వాళ్ళు లేస్తానే మున్సిపాలిటీ వాళ్ళు లేశారు, మా సమస్యల పరిష్కారం కాకపోతే మేము కాలువలు కూడా ఎత్తమని రాష్ట్రం అంతా గబ్బు పట్టిపోతోంది ఈ రోజున. వీళ్ళు సమ్మెలో ఉండగానే పంచాయతీ వాళ్ళు చేసినారు, పట్టణాల్లోనైనా కాలువ ఎత్తకుండా అనేది గ్రామాల్లో కూడా మేము కూడా కాలువ ఎత్తమని చెప్పి పంచాయతీ వాళ్ళు సమ్మెకు పోబోతా ఉన్నారు. వీళ్ళు కాదు, ఎలక్ట్రిసిటీ కార్మికులు మా గురించి సరిగా అంగన్వాడీ వాళ్ళు చేస్తా ఉంటే ఏదో పేపర్లో టీవీల్లో ఇవన్నీ వస్తున్నాయి, మీకు టీవీలు చూడడానికి కూడా కరెంట్ ఉండదు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు మేము సమ్మెకు వస్తున్నామని చెప్పి జనవరి 8వ తారీఖున వాళ్ళు ప్రకటన చేశారు. కాంట్రాక్టర్లు ఎప్పుడు విన్నా నేను, కాంట్రాక్టర్లు మేము ఆత్మహత్యలు చేసుకోవాలి, మాకు వేరే మార్గం లేదు, మేము కూడా సమ్మె చేస్తాం, ఈ రాష్ట్రంలో ఒక్క ఇటుకరాయి కూడా పెట్టమని చెప్పి కాంట్రాక్టర్లు చెప్పారు. విఆర్ఏలు, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ గా పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా గ్రామ సేవకుల గతంలో వాళ్ళు మేము కూడా సమ్మెకి పోతున్నామని చెప్పి చెప్పారు. మధ్యాహ్న భోజనం కార్మికులు 6వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమానికి పిలిపించారు. ఎవరయ్యా గమ్మునుండేది? సంఘమిత్రులు. వీళ్ళు వాళ్ళ నాకు అన్ని గుర్తు రావడంలే. టీటీడీ కార్మికులందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. రాష్ట్రం అట్టుడికి పోతా ఉంది. ఈ రోజున ఏమవుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. మనల్ని ఆయన ఏమనుకుంటున్నాడంటే ఇదేముందిలే అని అనుకుంటున్నాడు. మనము 2024లో అంగన్వాడీ వర్కర్ గానే ఉంటాం, 25లో అంగన్వాడీ వర్కర్ గానే ఉంటాం, హెల్పర్ గానే ఉంటాం, లేదంటే మినీ వర్కర్, వర్కర్ అయితే వర్కర్ గానే ఉంటుంది. మేమంతా అంగన్వాడీలోనే ఉంటాం, నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావు లేదో తెలుసుకో. నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావో లేదో ఫస్ట్ తెలుసుకో. నీకు ఏమాత్రం బాధ్యత ఉన్నా నువ్వు సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు డ్రామాలు ఆడతారా? చీఫ్ సెక్రటరీ పిలిపించి డబ్బులు తప్ప ఏమైనా అడగాలంట ఆయన్ని. డబ్బులు తప్ప నువ్వేంది మాతో మాట్లాడేది? ఏం అంత ఖాళీగా ఉన్నావా అంగన్వాడీ వాళ్ళంతా అంటే? చీఫ్ సెక్రటరీ డబ్బులు తప్ప అంటే ఈ ఐఏఎస్ అధికారులందరూ జీతం వదులుకొని అంగన్వాడీలు పెంచమని చెప్పండి, మనం మాట్లాడదాం. లేదంటే ఈరోజు 10,000 రూపాయలు కదా ఎంతో పెంచేశారంట. సాక్షి పత్రికలో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లన్నీ జగన్మోహన్ రెడ్డి వేపించాడు. పెంచినాం పెంచామని చెప్పి 10,000 రూపాయలు ఇచ్చేసి పెంచినాం పెంచినాం అంటాడువే. ఎమ్మెల్యేలకి ఎంత తెలుసా జీతాలు? ఒక్కొక్క ఎమ్మెల్యేకి 2 లక్షల జీతం ప్లస్ 1,00,000 రూపాయల అలవెన్స్లు, 3 లక్షల రూపాయలు ఒక్కొక్క ఎమ్మెల్యే తీసుకుంటా సేవ చేయడానికి వచ్చేవాడేమో నువ్వు 3 లక్షలు తీసుకుంటావా? మేము కష్టపడి కుటుంబం కోసం పనిచేస్తే 10,000 11,000 రూపాయలు ఏదో పెద్ద కోట్లు ఇచ్చేసినట్టుగా మాట్లాడతావా? ఈరోజు మేము పెన్షన్ అడిగితే అదేదో పెద్ద కోరికైనట్టు. ఒక్కసారి ఎమ్మెల్యే అయినటువంటి వాడు చచ్చేదాకా 50,000 పెన్షన్ తీసుకోవచ్చు. 2 సార్లు ఎమ్మెల్యే అయితే చచ్చేదాకా 75,000 పెన్షన్ తీసుకోవచ్చు. ఏమయ్యా మీరందరూ ఎమ్మెల్యేలు ఎరగబడి చేస్తున్నదేంది, అంగన్వాడీలు చెయ్యంది ఏందో చెప్పండి. ఎవడైనా దమ్ముంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీ తెరిస్తే అసెంబ్లీలో మాటలు మాట్లాడితే అవి బూతులా మామూలు బూతులా? అవి మామూలు బూతులు మాట్లాడుకుంటున్నారా ఎమ్మెల్యేలు? ఈ పార్టీ ఆ పార్టీ అని తేడాలే ఈరోజు ఈ రకంగా తయారైపోయింది. చంద్రబాబు నాయుడు కూడా నిన్న కుప్పంలో మాట్లాడినాడు, లేదా అంత మునుపు విశాఖపట్నంలో మాట్లాడినాడు. ఆయన అంగన్వాడీలకు వస్తే న్యాయం చేస్తాడంట. ఏమి న్యాయం నువ్వు చేసేది? నేను అధికారంలోకి వస్తే 26,000 ఇస్తానని చెప్తే నువ్వు న్యాయం చేసినట్టుగా అనుకుంటాం మేమంతా కూడా. చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా స్పష్టమైనటువంటి పద్ధతిలో వ్యవహరించాలని చెప్పి మేము కోరుతాను. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ అర్థం చేసుకోవాలి, వీరి మాటలకి అర్థాలే వేరులనే విషయం మనం అర్థం చేసుకోవాలి. సినిమాలో ఒక రచయిత ఆడవారి మాటలకు అర్థాలే వేరులు అన్నాడు. అది చాలా అన్యాయమైనటువంటి మాట.
ఆడవారి మాటలకు కాదు, రాజకీయ నేతలు ఈ బూర్జువా పార్టీల నాయకుల మాటలకు అర్థాలే వేరులేని విషయాన్ని మనకు అర్థమయ్యేదాకా ఈ పరిస్థితి కొనసాగుతుంది. ఈ రోజు అర్థమైంది కాబట్టి వీధుల్లోకి వచ్చి తిరగబడి ఎర్రజెండాల నాయకత్వంలో పోరాడుతూ ఉన్నారు. ఎర్రజెండాలు ఉన్న పరిపాలనలంతా కూడా ఈ రకమైన పరిస్థితి లేదు, ఈ రకమైన అధ్వాన్నమైనటువంటి స్థితి లేదు. మాట్లాడితే పోలీసులు వచ్చేది, అడ్డం పడేది, మనల్ని స్టేషన్లకు తీసుకొని పోయేది, ఇబ్బంది పెట్టే కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నారు. ఈ రకమైన పరిస్థితి పోవాలి, కార్మికుడి గురించి చర్చ జరగాలి. మొన్న అమెరికాలో ఎన్నికలు జరిగినాయి. అమెరికాలో జరిగిన ఎన్నికల్లో ప్రధానమైన అజెండా ఏందో తెలుసా? ఈరోజు అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి బైడెన్, అంతకు మునుపున్నటువంటి ట్రంప్, రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీల మధ్య జరిగిన చర్చ ఏంటంటే కనీస వేతనం ఎంత ఉండాలని చెప్పి. గంటకు 1150 రూపాయలు అక్కడ అమెరికాలో. ఈరోజు $14 అమెరికాలో ఇస్తున్నారు. ప్రతి ఎన్నికల్లో జీతాల మీద చర్చ జరుగుతుంది, కనీస వేతనం మీద చర్చ జరుగుతుంది. దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కార్మికులు, ఉద్యోగులు వాళ్ళకు వచ్చే జీతం మీద ఏ ఎన్నికల్లోనైనా ఏ మేనిఫెస్టోలో చర్చ జరుగుతా ఉందని చెప్పి నేను అడుగుతున్నా. అది మార్పు రావాలి. ఈ రోజు మనం ఇక్కడికి వచ్చింది ఎందుకోసం అంటే మంత్రికి ఏదో చెప్తే ఈయనంతా ఇక్కడ పరిష్కారం చేస్తాడని కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏమేం పరిష్కారాలు చేస్తారో రోజు మనం పత్రికల్లో చూస్తూనే ఉన్నాం. ఆయనకుండే వ్యవహారాలు ఎన్నో ఉంటాయి. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తర్వాత అతి ముఖ్యమైనటువంటి మంత్రి ఈ రాష్ట్రంలో ఎవరనంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అట్లాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు న్యాయంగా ఇన్ని వేల మంది అంగన్వాడీలు వస్తున్నారనంటే ఈ రోజు ఇంటి దగ్గర ఉండి వినతి పత్రం తీసుకొని ఉంటే బాగుండేది. దురదృష్టం ఏంటంటే ఇంతమంది వస్తున్నారంటే నేను సమాధానం చెప్పలేను, ఈ జగన్మోహన్ రెడ్డి వినడు అని పారిపోయినటువంటి పరిస్థితి ఈ రోజు మంత్రులందరిది. ఎమ్మెల్యేలు అదే, మీ ఎదురుగా మాటలు మాట్లాడచ్చు, మాతో మాట్లాడుతూ ఉంటారు. ఏమి దరిద్రం అండి ఈ దరిద్రం. ఆ అంగన్వాడీలకి జీతం పెంచేసి ఉంటే ప్రశాంతంగా ఎన్నికల ప్రచారమైనా చేసుకునే వాళ్ళం మేము. ఈ రోజు ఈ అంగన్వాడీలు రోడ్లోకి వచ్చి ఏడా చూసినా పరువు తీస్తున్నారు మమ్మల్ని అని చెప్పి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాం అని చెప్పి చెప్పారు. అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ, ఆమె పెద్ద ఆమె వచ్చింది. ఎందుకు వచ్చింది ఆమె? చూసి తట్టుకోలేక, ఈ అన్యాయాన్ని సహించలేక వచ్చి మీకు సంపూర్ణమైనటువంటి మద్దతు మహిళలది ఉంది అని చెప్పి చెప్పింది. ఈ రోజు అట్లాంటి వాళ్ళదే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా మద్దతు కూడా మనకు మామూలుగా లేదు. అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటానికి, ఈ చారిత్రాత్మకమైన పోరాటానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకం మద్దతు ఉంది. ఇది అసలు రికార్డు. మనం ఎప్పుడో నైతికంగా విజయం సాధించాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే, ధైర్యం ఉంటే ఆయన ఒక ఓటింగ్ పెట్టమనండి, బహిరంగ ఓటింగ్ పెట్టమనండి. అంగన్వాడీ చేస్తున్నటువంటి డిమాండ్ న్యాయమైందా కాదా, జగన్మోహన్ రెడ్డి చెప్పేది న్యాయమైందా కాదా అని అంటే 100కి 99.5% అంగన్వాడీలకు అనుకూలంగా మద్దతు వస్తుంది. ఈరోజు ఇది వాస్తవం.
ప్రజా మద్దతు ఈ రకంగా ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియదా? తెలుసు జగన్మోహన్ రెడ్డికి. తెలిసినా ఎందుకు గమ్మున ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి? మీకు పెంచితే ఒక రకమైన సమస్య, పెంచకపోతే ఇంకొక రకమైన సమస్య. పెంచితే ఇంక వరుస కడతారేమో అని భయం జగన్మోహన్ రెడ్డికి, పెంచకపోతే ఈ అంగన్వాడీల దెబ్బకి సీటు ఖాళీ చేయాల్సి వస్తుందేమో అని మరొక భయం. ఏమి చేయాలో తేల్చుకోలేక నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఈ పోరాటాన్ని ద్విగుణీకృతంగా మనం కొనసాగించాలి. మరింత పెద్ద ఎత్తున పోరాటానికి మనం సన్నద్ధం కావాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ పోలీస్ సోదరులకి నేను చెప్తున్నాను, మంత్రి గారు ఉన్నారో లేదో తెలియదు మాకు. మంత్రి గారు ఉన్నారని లేరని చెప్తున్నారు. మంత్రి గారు ఉంటే మంత్రి గారిని రమ్మని మనం కోరుతున్నాం మీ అందరి తరఫున. మంత్రి గారు ఇక్కడికి రావాలి, మన వినతి పత్రం స్వీకరించాలి. లేదనుకోండి, అక్కడ ఎవరున్నారు, మిథున్ రెడ్డి గారు ఉన్నారా, లేదంటే ఇంకెవరున్నా అధికారులు ఉన్నారా, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వినతి పత్రం స్వీకరించాలి. లేని పరిస్థితే కనుకుంటే మేము ఎంతో సేపు చూస్తూ ఊరుకోం. మేము ఆ మంత్రి గారి ఇంటికి ఇక్కడి నుంచి లేచి వెళ్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఊరికే ఏదో ఆడోళ్ళులే, అంగన్వాడీ వాళ్ళులే, ఏదో ఈ సిఐటి వాళ్ళు, ఏఐటీసీ వాళ్ళు, ఐఎఫ్టి వాళ్ళు వాళ్ళని రెచ్చగొట్టేస్తున్నారు. మీరు రెచ్చగొడితే రెచ్చిపోయేవాళ్ళమ్మా మీరంతా కూడా. మీరు గ్రామాల్లో పాఠాలు నేర్పిస్తున్నారు అక్కడున్న ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచ్లకి. మీరు మామూలు వాళ్ళ? వీళ్ళు అమాయకులు అట్ట అనుకుంటారు. ఏదో మహిళల్ని రెచ్చగొడితే రెచ్చిపోయినట్టు, అంగన్వాడీ వాళ్ళని ఏదో మేము మీటింగ్లో మాట్లాడితే మీరు కత్తులు ఎత్తుకొని పరిగెత్తినట్టు అని అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి కూడా అట్ట అనుకుంటాడు. ఈ ఎర్రజెండా వాళ్ళందరూ పోయి కుత్తన పెట్టి వాళ్ళందరినీ మాలిష్ చేసినారు, అందువల్ల వాళ్ళు ఇటు తయారైపోయినారని చెప్పి అనుకుంటాడు. ఈ అమాయకత్వం ఈరోజు ఆ స్థితి ఏమి లేదు. అంగన్వాడీ టీచర్లు సమాజానికి వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్లు అనే విషయం అర్థం చేసుకోవాలి. సమాజానికి వైద్యం చేసే డాక్టర్లు ఈ రోజు నీకు వైద్యం చేయడం అనేది పెద్ద విషయం ఏం కాదు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ ఎవరో చెబితే రెచ్చిపోయి ఈ పోరాటాన్ని చేయడంలే. నేను చాలా చోట్ల అడిగాను, ఏమమ్మా 19 రోజులైంది కదా, మీరేంది మీ పరిస్థితి అని అంటే 19 రోజు కాదు 190 రోజులైనా తేల్చుకునేదాకా ఇక్కడి నుంచి పోయేది లేదని చెప్పేసి. అంత అవసరం కూడా 100 రోజుల్లో ఎన్నికలు వస్తాయి, ఈయనకి నమస్కారం పెట్టేసి ఏమి చేయాలనో చేసుకోవచ్చు. ఇంకొక మాట అన్నా అంటే బొత్స సత్యనారాయణ, మేము అధికారంలోకి వస్తే మీకు జీతాలు పెంచుతామని. అధికారంలోకి వచ్చేది 3 నెలల తర్వాతనే కదా, ఈ 3 నెలల జీతం పెంచితే ఏమే అంటే మేము రామని ఏమన్నా డౌట్లో ఉన్నారా? అందరూ వాళ్ళకి అర్థమైపోయింది, ఇంకెట్టా వచ్చేది లేదు, అయ్యేది లేదు, పోయేది లేదు. నిజంగా వచ్చేవాడైతే ఇప్పుడు జీతం పెంచితే 3 నెలలే కదా, మళ్ళీ ఐదేళ్ళు ఇవ్వాలా. రేపు అధికారంలోకి వస్తే ఇస్తామంట. అధికారంలోకి వస్తావో లేదో, నువ్వు అధికారంలో పోతే పోనీ ఈ 3 నెలలు పెంచుతావు కదా, ఈ 3 నెలలు పెంచితే ఏమన్నా అధికారంలో రావడానికి అవకాశం అంతో ఇంతో ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పెద్ద మనుషులు వ్యవహరించాలని ఈ చీఫ్ సెక్రటరీ లేదంటే మంత్రుల బృందం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అంట GOM వచ్చి ఏం చేయలేదంటే ఆ ఉషశ్రీ వస్తుంది, ఆమె ఏం చెప్తుంటే అంగన్వాడీ టీచర్ నా పరిధిలోకి వస్తారా అని మనల్ని అడుగుతుంది. ఏమి దౌర్భాగ్యం ఇది, ఏమి దౌర్భాగ్యం మనకు అర్థం కావడం లే. కన్సర్న్ మినిస్టర్ 2 ఏళ్ళైంది నువ్వు మినిస్టర్ అయ్యి అంగన్వాడీ వాళ్ళు నా పరిధిలోకి వస్తారా అని చెప్పి మాట్లాడతావంటే నీ పరిస్థితి ఏం తల్లి? ఈ ముఖ్యమంత్రి పరిస్థితి ఏందో, మీ మంత్రుల పరిస్థితి ఏందో, ఎమ్మెల్యేల పరిస్థితి ఏందో, సగం మంది మంత్రులు సగం మంది ఎమ్మెల్యేలు ఇంతవరకు నేరుగా ముఖ్యమంత్రితో కూర్చొని మాట్లాడలేదని అంటే ఇంక మా బోటోళ్ళకి ఏడ దొరికేది? ఎమ్మెల్యేలకు దొరకడు, మంత్రులకు దొరకడు, అంగన్వాడీలకు దొరకడు. ఏమి చేస్తా ఉన్నాడు ఆ మంత్రి బొత్స సత్యనారాయణ? జగన్మోహన్ రెడ్డి గురించి మంచిగా చెప్పినాడా చెడ్డగా చెప్పినాడా మనకు అర్థం కాదు. ఇంతవరకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోయిందంటే 1,00,000 మంది రాష్ట్రంలో వీధుల్లో పడి హలో లక్ష్మణ అని చెప్పి పోరాడుతా ఉంటే ఇంతవరకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోపోలేదా? అంటే ఏం చేస్తాడు ముఖ్యమంత్రి?
బ్యాట్ ఆట ఆట ఆడుకుంటున్నాడు.
ఏమాటమ్మా?
బ్యాట్ బాల్
బ్యాటు బాల్ అంటే బ్యాటు బాల్ బయట
బ్యాట్ బాల్ ఆడుతున్నాడు.
బ్యాటు బాల్ ఏమి చేస్తాడో మనకు అర్థం కావడంలే.
మమ్మల్ని ఈదులో
ఇది సరైనటువంటిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడవాళ్ల, మహిళల, ఆడబిడ్డల గోష్ట తగిలి పోకముందే నువ్వు అన్ని సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి సిఐటి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తూ మీ పోరాటం ద్విగుణీకృతం అవుతుంది, మీరు విజయం సాధిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో జీతాలు పెంచుకునే మనం సెంటర్లు తీయబోతున్నాం అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం సోదరిమణులకి.